ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మానస వికాసానికి ఆటలు ఎంతో దోహదపడతాయని దర్శి నియోజకవర్గం సిపిఐ పార్టీ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు అన్నారు. సోమవారం వెలంవారి వీధిలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఏఐటియుసి, బీకేఎంయు సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ఆటలు ముగ్గుల పోటీల్లో భాగంగా సైక్లింగ్ స్లో కార్యక్రమంను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐక్యత కోసం ఆటలు, యువజన మైత్రి కొరకు బాటలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జూపల్లి కోటేశ్వరరావు, కోటంశెట్టి హనుమంతరావు, are Karunanidhi, Ramanji, Mahesh, Prabhudeva, మోసే, నరసింహ, అభిషేక్, సలోమెన్, రోహిత్ తదితరులు పాల్గొన్నారు. సాయంత్రం 3 గంటలకు మహిళలకు కుర్చీలాట, 4 గంటలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని వారు ఈ సందర్భంగా తెలిపారు.
ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఏఐటియుసి, బీకేఎంయు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాల్లో ముందుగా సిపిఐ దర్శి నియోజకవర్గ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈ ముగ్గుల పోటీని ప్రారంభించవలసిందిగా సిపిఐ దర్శి నియోజకవర్గ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు గారిని రిబ్బన్ కట్ చేసి పోటీని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.